హాయ్ అండి, మేమైతే మేడారం వెళ్ళాం. బుధవారం వెళ్ళినాం. సేఫ్టీ స్టిక్కర్స్ అవి చిన్నపిల్లలు ఎక్కడ మిస్ అయితే స్కాన్ చేస్తారు. ఇదంతా క్రౌడ్. ఇది వచ్చేసి ఇక్కడ మంతిని టు మేడారం లైన్స్లో వెళ్తే బస్కి సరిపడా జనం ఎక్కగానే బస్సు మూవ్ అవుతుంది. ఆల్మోస్ట్ మేడారం రీచ్ అయిపోయాం 7:30 కల్లా. ఈ క్రౌడ్ అంతా బస్ స్టాప్లోది కేవలం. ఇంకా టెంపుల్ చుట్టూ పక్కన మాత్రం బాగుందట అసలు జనాలు. మేమైతే నడుచుకుంటూ జంపన్న వాగు వైపు వెళ్తున్నాం. స్నానాలు చేసేసి అక్కడే రూమ్ తీసుకొని ఉందామనేసి ఆ దగ్గర పట్ల టెంపుల్ దగ్గర పట్ల. జలుబు చేసి గొంతు అయితే పోయిందండి, అందుకే వాయిస్ మంచిగా రావట్లేదు. చిన్నగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం జంపన్న వాగుకి. మా ఇద్దరు పిల్లలకి గుండు చేయించాలి అక్కడ. గుండు చేపిద్దామనేసి తల ఎంట్రుకలు తడుపుకొని రమ్మంటే మా హస్బెండ్ వచ్చేసి ఎంట్రుకలు తడుపుతాండు జంపన్న వాగు దగ్గర. ఇది మా పెద్దోడు గుండు. బాగుంది ఇక్కడ కూడా క్రౌడ్. బట్ మేము కొంచెం బ్రిడ్జికి పై పక్క వచ్చేసాం. ఆ బ్రిడ్జి దగ్గరలో అయితే ఫుల్ జనాలు ఉన్నారు. మేము ఉన్న దగ్గర అంటే మరీ అంత బాగా లేరు, మరీ అంత తక్కువగా అయితే లేరు, మీడియంగా ఉన్నారు. అక్కడైతే బాగున్నారు బ్రిడ్జి పక్కకి. మా వాళ్ళు అయితే గుండ్లు కంప్లీట్ అయిపోయినాయి. మా హస్బెండ్ ఎత్తుకొని వెళ్తాడు, కింద బ్లేడ్లు ఉన్నాయి తెగుతాయేమో అనేసి, కాళ్ళకి చెప్పులు లేవు కదా. మా చిన్నోన్నేమో వాళ్ళు బాగా ఎత్తుకున్నాడు. ఇప్పుడు వచ్చేసి జంపన్న వాగులు స్నానం చేస్తున్నాం చూడండి. మా రెండు గుండ్లు ఇవి. మా చిన్నోడు చూడండి వాళ్ళ వదిన మీద వాటర్ చల్లుతాండు. హాయ్ చెప్పండి అంటే చెప్తాండ్రు. స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక రూమ్కి వెళ్దామనేసి దగ్గర ఎక్కడైనా దొరికిద్దేమో తీసుకుందాం టెంపుల్ దగ్గర అనేసి వెళ్తున్నాం. చూడండి ఎట్లుందో జంపన్న వాగు మేము ఉన్న దగ్గర. ఇది బ్రిడ్జి ఏమో ఇంకా ముందుకుంది. ఇక్కడ సారలమ్మ వస్తుందనేసి మేము సైడ్కి నిల్చొని చూస్తున్నాం. బట్ నా సెల్ వేరే అమ్మాయికి ఇచ్చేసి వీడియో తీపిచ్చాను, అది అప్లోడ్ చేశాను చూడండి సారలమ్మది. ఫుల్ క్రౌడ్ ఉంది జంపన్న వాగు దగ్గరే, కేవలం ఆ బ్రిడ్జి దగ్గర. ఆ బ్రిడ్జి కంటే కొంచెం ముందుకు వచ్చినాం ఇక్కడ. అవన్నీ అవి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో జాయింట్ వీళ్ళు. ఫుల్ క్రౌడ్ ఉంది అసలు మేడారంలో. జాతర అంటే నైట్ టైం కదండి. మా గుండు చూడు వెళ్తాండు. మా ఆయన చూడండి బ్యాగ్ భుజం మీద పెట్టుకొని మేము మోస్తాండు. నన్ను వీడియో తీయకేనా పరువు తీయకంటాండు. వాటర్కి ఏమో బాగా జలుబు చేసింది, గొంతు బాగా పట్టేసింది నాది.
దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఇది బ్యాగ్స్ అక్కడ పెట్టేసి దర్శనానికి అయితే వెళ్తున్నాం మేము. చూడండి దర్శనం దగ్గర, ఇది ఓన్లీ రోడ్డు మీద, క్యూ లైన్లో కాదు. ఇప్పుడు వచ్చేసి క్యూ లైన్లో వెళ్తున్నాం. ఇక్కడ కొంచెం పర్వాలేదు, కానీ బయట బాగా క్రౌడ్ ఉంది. కానీ ఇబ్బంది అయితే కలవలేదులే. మరి మా చిన్నోడు నిద్రపోతే వాళ్ళ డాడీ ఎత్తుకున్నాడు, పెద్దోడేమో వాళ్ళ బావతో వెళ్తాడు. లోపలికి ఎంటర్ అవుతున్నాం మేమైతే. చూడండి డెకరేషన్. ఇక్కడ పక్కనే కొబ్బరికాయలు కొట్టేసి వెళ్ళాలని మైక్లో చెప్తారు. సో మేము ఇక్కడ ఆగేసి కొబ్బరికాయలు కొడదామనేసి చూస్తున్నాం. సో ఇక్కడ ఆగుతాం మేము. కొట్టేసాం కొబ్బరికాయలు, మూవ్ అవుతున్నాం ముందుకి, లోపలికి, గుడి లోపలికి. బంగారం చూడండి తల్లికి ఎట్లా తీసుకెళ్తారు. అసలు సమ్మక్క తల్లికి బాగా ఇష్టం అంట బంగారం. కానీ కొంచెం కూడా ఈగలు ఉండవు, గలీజ్ అనిపించదు. అది అంతా సమ్మక్క తల్లి మహిమ అనుకుంటా, అంత బాగుంటుంది. చూడండి డెకరేషన్ లోపల. జనాలు చూడండి ఫుల్ ఉన్నారు. చూడండి ఫుల్ జనాలు ఉన్నారు. మాకైతే 2.5 అవర్స్ పట్టింది దర్శనానికి. చూడండి ఎంత బాగుందో అసలు. ఫస్ట్ వచ్చేసి సమ్మక్క తల్లి, తర్వాత సారలమ్మ, తర్వాత ఏమో గోవిందరాజులది లైన్గా ఉంటుంది. మొత్తం పచ్చి పూలతో డెకరేషన్ చేశారు. చూడండి ఎంత బాగుందో అసలు. అవన్నీ పచ్చి పూలే. చూడండి ఎంత బాగుందో అసలు. జై సమ్మక్క సారక్క తల్లి. ఇది బయట, ఇది వెనక సైడ్ది, ఫ్రంట్ వేరే ఉంది. మేము బయటకు వచ్చేసాము ఆల్మోస్ట్. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you. జై సమ్మక్క సారక్క తల్లి.